నమస్కారం, నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. శుక్రమౌఢ్యమి ఎప్పటి నుండి, శుక్రమూఢంలో ఏ శుభకార్యాలు చేయవచ్చు, ఏ శుభకార్యాలు చేయకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. జ్యోతిష్య శాస్త్ర ప్రకారము, అదేవిధంగా ముహూర్త శాస్త్ర ప్రకారము శుక్రుడు మరియు గురువు అత్యంత శుభగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ రెండు గ్రహాలు కూడా సూర్యుడితో కలవడాన్ని, అంటే సూర్యగ్రహంతో కలవడాన్ని మూఢంగా చెప్పడం జరుగుతుంది. అంటే తన శక్తిని కోల్పోవడం అనేది మూఢము అని చెప్పవచ్చు. అంటే సాధారణంగా రవి దాదాపు ఉన్నటువంటి గ్రహాలన్నిటితో కలుస్తూ ఉంటాడు. కానీ కేవలం గురువు మరియు శుక్రుడితో కలిసినప్పుడు మాత్రమే మూఢాలు ఏర్పడుతూ ఉంటాయి. ఎందుకంటే మన జీవితంలో జరిగేటువంటి ప్రతి ఒక్క శుభకార్యానికి గురువు శుక్రుడే కారణమవుతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క మూఢం అనేది చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా ఈ ముహూర్త శాస్త్రము నిర్దేశించడం జరిగింది. అయితే ఈ సంవత్సరము అంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మూఢము ఆ మార్గశిర శుద్ధ షష్ఠి అంటే తేదీ ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి మనకు మాఘ బహుళ అమావాస్య అంటే ఫిబ్రవరి పదిహేడో తారీఖు వరకు కూడా కొనసాగుతుంది. ఈ యొక్క ఈ కార్యక్రమంలో అంటే దాదాపు ఈ మొత్తం మూఢం యొక్క డ్యూరేషన్ ఎంత అంటే ఎనభై మూడు రోజులు ఉంది. ఈ ఎనభై మూడు రోజుల కాలము చీకటి కాలంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ కాలంలో కొన్ని శుభకార్యాలు చేయకూడదు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. అయితే ఇదివరకు చెప్పాను కదా, శుక్రమూఢము లేదా గురుమూఢం, మూఢం అంటే చీకటి అని అర్థం ఉంది. దాదాపు ఆ ఈ యొక్క నవగ్రహాల్లో గురువు మరియు శుక్రుడు సూర్య భగవానునికి దాదాపు సూర్యుడికి గురువుకి మధ్యలో ఉండేటువంటి ఆ సూర్యుడికి గురువుకి మధ్యలో పదకొండు డిగ్రీల దూరము కనుక ఉంటే అది గురుమూఢమని, అదేవిధంగా శుక్రుడికి మరియు రవికి మధ్యలో వక్రగతిలో ఎనిమిది డిగ్రీలు లేదా సవ్య దిశలో పదకొండు డిగ్రీలు ఉంటే కనుక అది శుక్రమూఢమని చెప్తారు. అంటే వాళ్ళ మధ్యలో ఉండేటువంటి ఒక దూరానికి సంబంధించినటువంటి గ్యాప్ వాటికి సంబంధించినటువంటి. మరి ఈ సందర్భంలో తమ తేజస్సును కోల్పోవడం జరుగుతుంది కాబట్టి ఈ యొక్క శుభకార్యాలు అనేవి నిషేధించడం జరిగింది. అయితే దీనిలో ఏ శుభకార్యాలు చేయవచ్చు అంటే అంటే ఈ మూఢ మౌఢ్యకాలంలో పెళ్లి చూపులు పనికిరావు, పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు, గృహారంభాలు, మంత్రదీక్ష చేసు తీసుకోవడము, ఆ ప్రత్యేకమైనటువంటి దేవతా సందర్శనము, తర్వాత దేవతా ఉపాసనలు, అదేవిధంగా యాత్రలు అంటే ప్రత్యేకమైనటువంటి యాత్రలు చేయడము, కొత్త వ్యాపారాలు ప్రారంభించడము, అదేవిధంగా మనకు దేవతా ప్రతిష్టలు అయితే ఉండవు, దీక్షలు తీసుకోవడము, ఉపనయనాలు చేసుకోవడము, కొత్త వాహనాలు కొనడము, భూమి కొనడము, అదేవిధంగా అపూర్వ దేవతీర్థ సందర్శనము, రాజ సందర్శనము, రాజ సందర్శనం అంటే పెద్దవాళ్ళని కలవడము, కలవడానికి వెళ్ళడము, ఇవన్నీ కూడా నిషేధించడం జరిగిందనమాట. మరి ఏ పనులు చేయవచ్చు అంటే ఈ మౌఢ్యకాలము నిత్యకర్మల్ని ఎగ్జామ్ చేసిందనమాట. నిత్యకర్మలు చక్కగా చేసుకోవచ్చు. అంటే ప్రతిరోజు చేసేటువంటి దేవతార్చనలు, పూజలు, తను చేసేటువంటి ఉపాసనలు, అంటే మంత్రదీక్ష ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు చేసుకునేటువంటి జపాలు అనమాట. కొత్తగా తీసుకోకూడదు, తీసుకున్న వాళ్ళు కంటిన్యూ చేయాలి, ఖచ్చితంగా ఆపకూడదు అనమాట. అదొకటి. తర్వాత ఏదైనా శాంతి హోమాలు ఉంటాయి కదా, జపాలు చేసుకోవడము, శాంతి హోమాలు చేసుకోవడము, లేదా ఒక ఏమంటారు దాన్ని, ఇబ్బందికరమైనటువంటి స్థితి ఏర్పడ్డప్పుడు చేసుకునేటువంటి మహామృత్యుంజయ జపాలు, అట్లాంటివి ఇవన్నీ చక్కగా చేసుకోవచ్చు. అన్నప్రాసన కూడా చేసుకోవచ్చు, అన్నప్రాసన చేసుకోవచ్చు. పుట్టి వెంట్రుకలు పనికి పుట్టి వెంట్రుకలు తీసుకోవడం పనికిరాదు. సీమంతం చేసుకోవచ్చు, అదేవిధంగా నామకరణం చేసుకోవచ్చు, అంటే పేరు పెట్టడం, నామకరణం, ఇవన్నీ కూడా ఆచారాలు అంటే ప్రాంతీయ ఆచారాలను బట్టి వాళ్ళ వాళ్ళ సందర్భాన్ని బట్టి చేసుకోండి, తప్పు లేదు. అది కాకుండా ఇంటికి సంబంధించినటువంటి రీమోడలింగ్ అంటే ఏంటి, గృహానికి మరమ్మతులు చేయించ చేయించడము, తర్వాత నూతన వస్త్రాలు కట్టుకోవడము, ఇవన్నీ చక్కగా చేసుకోండి, ఎలాంటి దోషం లేదు.
Alert from reminders. Drink water.
నవగ్రహాలకు సంబంధించినటువంటి పూజలు కూడా చేసుకోవచ్చు, అభిషేకాలు కూడా చేసుకోవచ్చు. చేయకూడదు చేసేది ఇప్పుడు రెండు చెప్పాను. ఆ ఈ యొక్క మౌఢ్య కాలంలో అందరూ కూడా పరమేశ్వరుడి ధ్యానంలో ఉండే ప్రయత్నం చేయండి. తర్వాత గురువుకి శుక్రుడికి అంటే గురుమూఢంలో గురుబలం తక్కువగా ఉంటుంది, శుక్రమూఢంలో శుక్రబలం తక్కువగా ఉంటుంది. కాబట్టి మాట ఆచితూచి మాట్లాడండి. ఎందుకంటే శుక్రుడు స్త్రీకారకుడు, ముఖ్యంగా గొడవలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు ఓపిక బట్టి మాట్లాడే ప్రయత్నం చేయండి.
Alert from reminders. Drink water.
ఆ ఇది వచ్చేటువంటి మాఘ బహుళ అమావాస్య వరకు ఉంటుంది. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. నమస్తే.